సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని ఆనంద నిలయం వృద్ధాశ్రమం, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సత్యసాయి చిల్డ్రన్ హార్ట్ హాస్పిటల్ను దర్శించి గుండెకు సంబంధించిన ఆపరేషన్ జరిగిన చిన్నారులతో, వారి తల్లిదండ్రులతో కలిసి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ సత్యసాయి children heart hospital research centre సేవలు చిరస్మరణీయమని, సత్యసాయి బాబా ఆశీస్సులతో మధుసూదన సాయి సేవలు అభినందనీయమని, మేం గత ప్రభుత్వంలో కీలక పదవుల్లో ఉండి కూడా ప్రభుత్వ పరంగా చేయలేని ఎన్నో సేవా కార్యక్రమాలను ఒక ట్రస్టు ద్వారా చేయడం ఎంతో గొప్ప విషయమని కొనియాడారు.
ఉండొచ్చు కానీ ఈ ప్రేమ, ఆ అమ్మ కళ్ళల్లో వచ్చిన ఆనంద బాష్పాల కంటే గొప్ప అనుభూతి ఇంకా ఎవరికి దొరకదు. మీ అందరి దీవెన, మీ అందరి ప్రేమ, మీ అభిమానం, మీ కళ్ళల్లోని సంతోషం ఇవాళ శ్రీనివాస్ గారికి ఇక్కడ ఉండే వైద్యులకు దొరికిందే. ఇది జీవితంలో చాలా విలువైనటువంటిది, అరుదైనటువంటిది. ఇది ఎవరికి దొరకదు. ఈ ప్రేమ, ఈ అభిమానం, ఆ ఆనంద బాష్పాలు ఎంతమందికి దొరుకుతాయి? బంగారం దొరుకుతుందేమో, డబ్బు దొరుకుతుందేమో, కానీ ఈ ఆనంద బాష్పాలు, ఈ ప్రేమ, ఈ ఆదర అభిమానాలు, వాళ్ళ కళ్ళలో ఉండే కృతజ్ఞతాభావం అది కొద్ది మందికే దొరుకుతుంది. అది మా శ్రీనివాస్ గారికి దొరుకుతుంది. పనిని ఇలా మధుసూదన్ సాయి గారి యొక్క ఆశీస్సులతో, సేవతో ఈ ప్రాంతానికి రావడం. నిజంగా ఇది ఒక కొండ ప్రాంతం. ఇక్కడ ఆటో ఉండదు, ఇక్కడ ఒక బస్సు ఉండదు. ఇక్కడికి డాక్టర్లు నిజంగా ఆ అమ్మాయి శర్మ, మా డాక్టర్ గారు అమితాబ్ శర్మ కానీ, అదేవిధంగా మా డాక్టర్ భూషణ్, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు. ఇలాంటి డాక్టర్లు అసలు దొరకరు. ఇందాక అమ్మాయి కూడా Anugha state all India number 1. యాక్చువల్గా వాళ్ళకు ఈ అనుఘ కానీ, అమితా కానీ, భూషణ్ కానీ కార్పొరేట్ ఆసుపత్రులు కోట్ల రూపాయల డబ్బిచ్చి వీళ్ళని తీసుకెళ్తాయి. అడ్వాన్స్ ఇస్తారు, కోట్ల రూపాయల డబ్బిచ్చి, నెలకు లక్షల కోట్ల రూపాయల డబ్బిచ్చి వాళ్ళకి అవసరమైతే డైరెక్టర్షిప్లు, పార్ట్నర్షిప్లు ఇచ్చి కార్పొరేట్ ఆసుపత్రులు వాళ్ళను రెడ్ కార్పెట్ వేస్తుంటాయి. కానీ ఆ రెడ్ కార్పెట్లను, ఆ కోట్లను కాదు, ఈ సేవ, ఈ పేదలకు చేసే సేవను వాళ్ళు ఎంచుకున్నారే. I salute them, I salute them. వాళ్ళకి కావాలంటే 50 లక్షలు ఒక నెలకు వస్తాయి వాళ్ళకి. ఇదేముంటది, మా వాళ్ళు ఇస్తే ఏదో కొద్దిపాటి జీతం ఇస్తుండొచ్చు వాళ్ళ ఖర్చులు మనం. నిజంగా అంత టాప్ డాక్టర్స్. ఇప్పుడు ఇందాక నేను మాట్లాడుతూ తిరిగేటప్పుడు అమ్మాయితో మాట్లాడాను, అమితా శర్మతో. 11 సంవత్సరాలు చదివింది ఆమె. ఇవాళ ఈ డాక్టర్ అయిందంటే 11 సంవత్సరాలు ఒక డాక్టర్ అయినే 11 ఏళ్ళు చదివింది. 23 ఇయర్స్, 23 సంవత్సరాలు తను చదివిన చదువును పేదలకు అంకితం చేసేటువంటి డాక్టర్లలో నిజమైనటువంటి దేవుళ్ళని మనం చూస్తున్నాం, నిజమైన దేవుళ్ళని వాళ్ళు మనం చూస్తున్నాం. ఈ రోజుల్లో ఎవరు చూడు ఎంత సంపాదిస్తామని లెక్క పెడతారు సాయంత్రానికి. ఇవాళ ఎన్ని పడ్డాయి డబ్బులని చూసే కాలం ఇది. పొద్దుకి వరకు ఎంత సంపాదించడమని ఆలోచించే ఈ రోజుల్లో ఆ డబ్బు కాదు, ఈ పేదల సేవను చూసారే వాళ్ళు నిజమైనటువంటి దేవుళ్ళు.